చేస్తాం, దీక్ష చేస్తాం.
ఆ ఏంటి బే?
దయచేసి నాగార్జున దాకా ఈ వీడియోలు తీసుకెళ్ళండి అయ్యా. ఏ వీడియోలు ఎవడు తీయట్లేదు, చూస్తున్నాడు తప్ప, జనాలు అందరూ చూస్తున్నారు తప్ప వీడియో తీసాడు ఒకడు కూడా లేడే.
నా బొగ్గు కాదు. లేడు.
దయచేసి వీడియోలు తీయండి ఎవరన్నా.
నీ ముఖానికి
ఏ కనీసం పెద్దోడు కాకపోయినా ఎవరు మనోటి ఉండే తీయరా, పిల్లగాడు తీయండి.
అరే నీ ముఖానికి నా మొన్న ఎవడు వీడియో తీయడు.
యూత్ ఎక్కడ పోయారు?
వాడు పురరంగడు, నువ్వు చూడ.
ఉండుదా?
One two three start.
చూస్తారు కదా, big boss season nine కి అవకాశం ఇవ్వాలని కూలి బిడ్డ నిరాహార దీక్ష.
Bigg Boss season nine కి అవకాశం ఇవ్వాలని కూలిపిట్ట నిరాహార దీక్ష. బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, శాండిల్వుడ్ బచావో, టాలీవుడ్ బచావో, మల్టీ స్టార్ వెనక రాజా.
బాలీవుడ్, కోలీవుడ్, మల్లువుడ్, ఒరే మల్లువుడ్ రా. బాలీవుడ్ బచావో, మల్టీ స్టార్ మనో చూడండి. ఐదు ఉండే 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 ఉండు కాసేపు ఉండే చెప్తానా.
రెండు నిమిషాలు అని చెప్పి అన్నాం కానీ రెండు నిమిషాలు అని చెప్పింది కదా, ఎందుకంత సేపు పెట్టుకున్నాం?
ఇది నేను మాత్రం దీంట్లో పోతా, ఇది దీంట్లో ఇది దీంట్లో పోలేను. ఇది మాలీవుడ్ లో, ఇది మల్లువుడ్. ఈయన మల్లు వీడియో తీయలేరా,
ఆ ఏం చెప్తున్నారు? రెండు నిమిషాలు అని చెప్పి ఇంతసేపు పెట్టుకొని ఊరుకుంటారు.
పైకి చెప్తా. చూశారు కదా, ఆయన మాత్రం మానడు. ఈ పోస్టర్ తీసేసి ఏ ఇప్పుడు పోస్టర్ లేకపోతే ఫైన్ వేసుకుందాం, పోతాం. ఏ పోతాం. ఈ దీక్ష ఆపం, ఈ రోజు ఆగదు ఈ దీక్ష. నువ్వు కూర్చో చెప్తా. కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో.
ఏంటి? అరే ఏయ్ ఏయ్
తాత తాత బిగ్ బాస్ లో పోవాలి తాత, బిగ్ బాస్ లో పోవాలి.
మొదటిగా
ఉండు తాత, నేను బిగ్ బాస్ లోకి ఎందుకు పోకూడదు అన్న? నన్ను కూడా తోడిపో అన్న.
అరే బడే బడే అబే పోయి బిగ్ బాస్ రా.
అన్నా
అదే ఒక్క ఫ్లెక్సీతో ఎంతో మంది ప్రమోషన్ చేసుకుంటారు నాయన.
డార్లింగ్
ఆయన కొన్ని ప్రమోషన్ చేయండి.
సరే, ఇతనే బిగ్ బాస్ లో పోతాడు. ఇతను బిగ్ బాస్ సీజన్ పట్టుకో, మాడు, నువ్వు కూడా మాడు.
నా బొంగు నా బొంగు కాదు, నేను ఉన్నంత వరకు వాడు
మాడతావా? నేనే మాడతాను. సరే, ఇప్పుడు దాకా బిగ్ బాస్ సీజన్లు ఎనిమిది జరిగాయి, ఇప్పుడు తొమ్మిదో స్టార్ట్ అవుతుంది అక్కడ. దీంట్లోకి నువ్వు సరేనా? ఈసారి ఈసారి బిగ్ బాస్ సీజన్ పదిలోకి నేను పోతా.
నా బొంగు కాదు,
పది సీజన్లో రేపు పోవాలి తాత. లేదు తాత, నేను పోతా, ఉండు తాత, ఉండు తాత, ఉండు తాత, ఉండి చేస్తా, ఉండు, ఉండు. ఈసారి ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ టెన్ లో నేను, నైన్ లో ఉండు తాత, ఉండు తాత. నువ్వు కూడా పోదు, ఉండు. నువ్వు వస్తావా?
వాడు అద్దాలు పడి దిక్కా.
సరే వద్దు, వద్దు, ఉండు, ఉండు, ఉండు. పాపం ఏదో కొనుక్కున్నాడా ఉండే పాపం, ఎర్రగడ్డలు కొన్నాడా ఏదో అట్లా ఉండు తాత.
నా బొంగు కాదు, నేను ఉన్నంత వరకు మీ ఇద్దరు కాదు.
మా ప్రయత్నం నా మీద ఫ్లెక్స్ ఫ్లెక్స్ నా నా పైన
తప్పుకోలేసి
వాడికి
చేస్తాం, దీక్ష చేస్తాం.
ఆ ఏంటి బే?
దయచేసి నాగార్జున దాకా ఈ వీడియోలు తీసుకెళ్ళండి అయ్యా. ఏ వీడియోలు ఎవడు తీయట్లేదు, చూస్తున్నాడు తప్ప, జనాలు అందరూ చూస్తున్నారు తప్ప వీడియో తీసాడు ఒకడు కూడా లేడే.
నా బొగ్గు కాదు. లేడు.
దయచేసి వీడియోలు తీయండి ఎవరన్నా.
నీ ముఖానికి
ఏ కనీసం పెద్దోడు కాకపోయినా ఎవరు మనోటి ఉండే తీయరా, పిల్లగాడు తీయండి.
అరే నీ ముఖానికి నా మొన్న ఎవడు వీడియో తీయడు.
యూత్ ఎక్కడ పోయారు?
వాడు కాదు, నువ్వు చోకరు
ఉండు తాత సార్గానే. ఇది బిగ్ బాస్, ఇది బిగ్ బాస్ లోకి ఇతనికి ఎందుకు బాగూడదు?
బొచ్చు కాదు.
ఆయన ఒక రైతు బిడ్డ పోయాడు అతను, ఇతను ఒక కూలి బిడ్డ అతను.
ఎవడు ఎవడు
కానీ ఇతను కూలి బిడ్డ కానీ కూలి పని చేయరు ఎప్పుడు అతను కనపడరు నాకు. అవునా నిజంగా సార్ చేస్తాడు, ఇంక నుంచి ఇంక నుంచి చేస్తాడు,
ఏం చేస్తాడు? చెవులు ఎక్కుతాడా? అవునా, పాకెట్ ఎక్కుతారా?
ఏదో ఒకటి ఉంటా చేస్తాను. పాని ఆడు పాని పాపం ఆశపడ్డాడు, తప్పే ఉంది. ఇతను కూడా బిగ్ బాస్కి వెళ్ళి అమ్మాయిలతో రొమాన్స్ చేయాలనుకున్నాడు. తప్ప తప్ప
పోయినట్టే ఇక బిగ్ బాస్,
ఏ
నా కొడక, నేను రంతా,
పోయినట్టేనయ్యా నువ్వు.
ఉండు తాత.
ఇక పోయినట్టే నువ్వు బిగ్ బాస్.
నేను రంతా.
మీరు ఏ బిగ్ బాస్ అయినా తీసుకోండి, టాలీవుడ్ అయినా కోలీవుడ్ అయినా, ఇదే శాండిల్వుడ్, ఇదే వుడ్ హటవు మళ్ళీ వుడ్ అంటే ఇదో మళ్ళీ వుడ్, అబ్బా ఆహా మళ్ళీ వుడ్, మళ్ళీ వీడియోలు ఇది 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 ఇది.
ఎవడు బే?
నేను మాత్రం ఇప్పుడే చెప్తానా, నేను కానీ బిగ్ బాస్ లో పోతే మళ్ళు మళ్ళు వీడియోలో నేను కూడా చేస్తా, మళ్ళీ వీడియోలు దుమ్ము రేపేస్తా అంతే.
నా బొంగు కాదు,
మళ్ళీ వీడియోలు ఒక్క రోజున చేసి చచ్చిపోతా ఉండు తాత.
నా భోజనం కాదు.
కాబట్టి ఇతను
ఇలాంటి తీసారా పక్క పెట్టాలి
ఇతను చేసి ఈ దీక్ష దయచేసి అందరూ సహాయం చేయండి. ఇతని దీక్షలో మీరు కూడా పాల్గొనండి, మీరు కూడా ఈ దీక్షను విజయవంతం చేయండి.
మళ్ళీ వండుకోలే ఇప్పుడు
ఇతను నాగార్జున గారి నాగార్జున గారు ఇక్కడికి పార్క్కి వచ్చేదాకా ఇతను ఈ దీక్ష నుంచి లేవడం.
ఫ్లెక్సీ బాగా రాత్రి చలి పెట్టారు. నేను నాగార్జున
ఇతన్ని కొట్టినా తిట్టినా మీరు చంపినా ఇతను ఇక నుంచి అన్నం నీళ్లు ఏమి తాగడు
అంటే వాడు చచ్చిపోవాలా? అంటే చచ్చిపోవాలా వాడు?
అంతే. కనీసం దీన్ని కూడా పాడు, దీని కూడా దీన్ని కూడా పాడు.
అరే
ఒకటి రెండు మూడు ఏం వచ్చినా పాడు, ఇంకా ఏడే అంతే, ఇంకా అయిపోయింది అయిపోయింది అంతే.
అంటే వాడి చంపడానికి
ఈ రోజుతో ఇంకా ఇతని జీవితం క్లోజ్. అంటే ఏమని అర్థం, ఈ రోజుతో ఇతని జీవితం మారబోతుంది.
ఎందుకు?
అది మీ చేతుల్లో ఉంది.
ఏంటది?
తీయండి, మీ చేతుల్లో ఫోన్లు ఉన్నాయి, తీయండి వీడియోలు తీయండి.
నా బొంగు కాదు, నా బొంగు కాదు.
నాగార్జున వరకు పోవాలా ఎన్ని వీడియోలు, నాగార్జున ఇక్కడ రావాలా.
ఎందుకు
అదే బిగ్ బాస్ ఈ పార్కులో పెట్టకూడదా?
ఎందుకు అబ్బే నువ్వెవరి అడిగేటువంటి నాగార్జును?
బిగ్ బాస్ అని పార్కులో పెడితే ఏమవుద్ది? ఉండు తాత, ఉండు తాత చెప్తాను.
నువ్వెవరి బే?
ఆయన మాట్లాడమన్నయ్యా.
నువ్వేం బాధపడకు, నువ్వేం బాధపడకు, భయపడకు. నువ్వు ఖచ్చితంగా నువ్వు బిగ్ బాస్ లో పోతావు.
వాడు చంపేయడానికి
సరేనా? మాట్లాడు మాట్లాడు. ఇప్పుడు బిగ్ బాస్ లోకి ఎందుకు పోవాలనుకుంటున్నావు అది చెప్పు. అసలు ఏంది నీకు దాంట్లో ఏముంది? ఆ బిగ్ బాస్ లోకి నువ్వు దేనికి పోవాలనుకుంటున్నావు?
అందరు దేనికి పోతురు? ఆడుతురు కదా, పోయి ఆడుతురు కదా, పోయిన వాళ్ళు అందరూ.
ఎవరు అందరూ దేనికి పోతారంటే ఫేమస్ అవ్వాలని, డబ్బు సంపాదించాలని, పది మంది అమ్మాయిలతో స్విమ్మింగ్ పూల్ లో డ్యాన్సులు చేయాలని పోతారు.
నేను
నువ్వెందుకు పోతావా?
మరి
అందరు ఏది చేస్తే నేను కూడా అదే చేస్తాను.
నువ్వు కూడా అంటే నువ్వు డిఫరెంట్ ఏం చేయవా? నేను మాత్రం దారి పోను. నేను బిగ్ బాస్ లో దేనికి పోతాను చెప్తా. ఫస్ట్ తిండి తిన్నాడు పోతా. ఈ అమ్మ బయట ఏదైనా కాస్ట్లీ ఫుడ్ తినాలంటే డబ్బులు లేవు. ఇంకొకటి, బిగ్ బాస్ లో పోతే అందమైన అమ్మాయిలు ఉంటారు, అందమైన ఆంటీలు ఉంటారు, వాళ్ళ కోసం పోతా, రొమాన్సులు చేస్తా, డ్యాన్సులు చేస్తా. నేను పోయే దానికి తర్వాత డబ్బులు వస్తాయి.
నువ్వు జరుగు బాబాయ్,
ఉంటుందా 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 పక్కన పక్కన చెప్ప పక్కన.
నువ్వు జరుగు బాబాయ్.
కాబట్టి నేను బిగ్ బాస్ లో పోవడానికి గల కారణాలు ఒకటి, తిండి కోసం, బట్ట కోసం, అమ్మాయి కోసం పోతా. అవునా?
అవునా, నీ ఇంట్లో కూట్లేదు అబే.
లేదు
తాత వీడేం చేస్తున్నాను వీడేం చేస్తున్నాను?
ఆ నమస్తే. అగో వాళ్ళతో మాట్లాడుతున్నా.
ఎర్రగడ్డ అయిపోయింది ఇప్పుడు ఇక్కడ ఉన్నావు కుర్చీ తాతను.
ఆ వాళ్ళతో మాట్లాడుతున్నా.
ఆ సరే సరే తాత ఉండు తాత, నువ్వు అటు మాట రాబో, అంటే మాట్లాడేసి రాబో.
దా ఇట్రా. తిన్నావా ఏమన్నా? దా ఇట్రా.
కాబట్టి మచా మచా నువ్వేం బాధపడకు.
తాత పట్టుకోరా, కుర్చీ తాత పట్టుకోరా.
మంచి అంటే బామ్మర్ది కదరే.
బామర్దే ఈడ బామర్దిడు, ఈడు నా బా కొట్టకు తాత, తాత నా బామర్దిని కొట్టకు తాత.
ఏది బిగ్ బాస్ టాలీలో
ఒరే బామర్దే
తిన్నావా ఏమన్నా? అరే
నీ ఆమ గౌతమ్
పంపించాడు,
మనోడు పిలిచినప్పుడు రావాలి.
అడబని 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 పుచ్చి తాత, డిస్టర్బెన్స్ లేకుండా పోతాం మనం. దయచేసి మీరందరూ మీరంతా కలిసి, మీ చేతుల్లో శక్తి ఉంది, మీ చేతుల్లో ఫోన్లు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, వాడండి.
కానీ దాంట్లో స్టోరేజ్ లేదు.
దయచేసి మీరంతా కలిసి ఒక మాట మీద రండి, మాట్లాడుకుని అట్టపోయి మమ్మల్ని మా ఇద్దరిని ఎలాగోలాగా బిగ్ బాస్లోకి పంపిండి, లేదా తొయ్యండి, లేదా మమ్మల్ని కాళ్ళు చేతులు కట్టి బిగ్ బాస్ వేయండి, ఏదో ఒకటి చేయండి. దయచేసి మా బాధ మీరు అర్థం చేసుకోండి.
అన్నా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్ దగ్గర పోదాం.
రా చెప్తా. ఇప్పుడు బిగ్ బాస్లో పోతే నువ్వు నువ్వు ఎంతమంది అమ్మాయిలతో రొమాన్స్ చేస్తావు చెప్పు చెప్పు. చేవా అక్క చెల్లెలు నీక? చూశారు కదా ఎంత మంచి మనసు చూడండి. బిగ్ బాస్ లో ఎవరన్నా అమ్మాయిలు వస్తే ఆ అమ్మాయిలు అందరూ మనోడికి అక్కలు చెల్లెళ్ళు అంట. చూడండి, ఇలాంటి మాటలు రావాలంటే మనసు కావాలా. చూసారా మంచోడు. బిగ్ బాస్ లోనే కాదు మన దేశంలో ఉన్న వాళ్ళందరూ వీడికి అక్కలు చెల్లెళ్ళు అంట, అంతే కదా. సర్లే అక్కలే. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా అతనిది ఏంటంటే మంచి మనసు. బిగ్ బాస్ లోకి ప్రతి ఒక్కరు దేనికి పోతారంటే రొమాన్స్ చేద్దామని, ఏదో చేద్దామని పోతారు. కానీ మనోడు మాత్రం బిగ్ బాస్ ఉండే వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు అన్నాడంటే ఏమని అర్థం? అంటే ఏమని అర్థం? ఇతను దేశాన్ని ప్రేమిస్తున్నాడు తప్ప? ప్రేమించడం తప్ప?
ఆయనతో మాట్లాడి అన్న కొంచెం అన్నా.
వాడు మాట్లాడితే కదా, వాడు ఇంకెంత మాట్లాడాడు.
ఆయన నిరాహార దీక్ష
దొరికిపోతాడు,
అరే
ఆయన కూడా
చేస్తాం.
బామర్దే చెప్పేది నువ్వు, నువ్వేం బాధపడకో.
ఫేమస్ కావాలి కదా.
మాట్లాడితేనే కదా తీసుకునేది బిగ్ బాస్ లో.
నువ్వేం చేస్తావు అంటే
ఎక్కువ మాట్లాడితేనే తీసుకుంటారు నీలాగా.
అంత సీన్లే లేదు భలేవాడు, నేను పోనా? అందుకనే ఈ అడ్డం పెట్టుకుని నేను పోతా దాంట్లోకి.
ఫేమస్ గా.
నేను పోయి నీ అమ్మ ఓహో ఫేమస్ కదా రొమాన్స్ చేయాలి అమ్మాయిలతో, రొమాన్స్ ఆంటీలతో కూడా చేస్తా. అమ్మాయి నాకు ఆడితే చాలే, ఆడితే ఎవరేం పర్లే, ఆడితే చాలంతే.
మరి మరి అన్నపూర్ణ అన్నపూర్ణ బ్యాక్ సైడ్ వెళ్ళు.
ఏడికైనా పోతానా?
లోకల్ కాకులతో కూడా చేస్తాయన్న కుమార్
వాళ్ళు వాళ్ళు రావటం ఫ్రీగా డబ్బులు ఆడతారు, నువ్వు పో, నీకు అర్థం ఉంది. ఆయన డబ్బులు ఉన్నాయి, ఆయన పోతాడు, నేను ఆడిపోవాలా?
కుమార్ లోకల్ కాకులతో కూడా చేస్తాం.
ఆపేయ్ మాట్లాడదు మధ్యలో. చెప్పేది నువ్వు, నువ్వేం బాధపడకు.
లోకల్ కాకులు కూడా ఆడతాయి కదా.
డైలాగ్ డైలాగులు రాయి ఆయన కూడా,
ఎలాగ ఆడికి డైలాగ్ లేవు, ఆడికి లేవు ఆడికి.
నిరాహార దీక్ష.
అంటే నువ్వు
ఆయన కూడా డైలాగులు రాయి.
అయినా ఆడి ప్రాబ్లం ఆడికి లేని ఇబ్బంది నీకెందుకు?
పోయినట్టే బిగ్ బాస్ కి.
నాకు అర్థం కావట్లేదు, నీకెందుకు?
ఆయన కూడా ఫేమస్
నెక్స్ట్ చేస్తుంది ఆయన.
ఆ నువ్వు కూడా వస్తావా బిగ్ బాస్ లోకి?
ఆయన కూడా ఫేమస్.
నేను రాను, నేను రాను.
అమ్మా అనుకున్నా, ఏ నువ్వు కూడా రొమాన్స్ చేద్దామని లేడీస్ నాకు తెలుసు, ఏయ్ తెలుసు మచ్చా, నువ్వేం బాధపడకు.
ఈడ బిగ్ బాస్ పోవడం ఇంపార్టెంట్, లేడీస్ తో రొమాన్స్ చేయడం ఇంపార్టెంట్.
రొమాన్సే కదా
అంటే బిగ్ బాస్ పోయేది
బిగ్ బాస్ పోయేది దేనికి, దానికోసం కదమ్మా. అసలు బిగ్ బాస్ పోయేది దేనికి మనిషి?
ఇంకా ఇంకా పోయినట్టే నువ్వు బిగ్ బాస్ కి.
ఆ పోతాడు ఉండే ఇదో ఫ్లెక్సీ కూడా గుడిచాడు చూడు పాపం. డబ్బులు ఎక్కడ దీనికి?
డబ్బులు డబ్బు
ఏం చేసావురా?
కూలి పెట్ట కూలికి వెళ్ళాడయ్యా.
కొమ్మ తీసుకున్న డబ్బులు మళ్ళీ ఇస్తాను చెప్పి జేబు చేసావా?
కొట్టించాడు. ప్యాంట్ అమ్ముకుంటాడు.
సరే మీరే చూడండి, ఈడు కూలి పని చేసినట్టు ఎవడేం చూశాడు ఇక్కడ? ఒక్కరని చెప్పడా?
సూర్య
ఎవరైనా చూశారా కూలి పని?
నువ్వే చూసుంటావు, నువ్వే చూసుంటావు.
నేను ఏడ చూసానే, నేను చూడలేదా?
మరి అట్లా కాదు, నువ్వే వచ్చి కూర్చుంది.
నేను నేను దేని కూర్చున్నానా? అర్థం కావట్లేదు నీకు ఇప్పటికైనా. నేను కూడా బిగ్ బాస్ దూరతామని సరళగా
అరే నిన్ను కానారా వాడిని కానారా?
ఉండు తాత, ఉండు తాత, ఉండు తాత, ఈయన తినేసి ఈయన ఈయన తినేసి అదేదో ఈయన తినేసి ఈయన తినేసి ఉండు తాత, ఉండు తాత, వద్దు వద్దు, మాట్లాడా మాట్లాడా
అబ్బే నిన్ను కానారా వాడిని? అరే నీ నిరాహార దీక్ష బుక్లో పడ్డా ఎవరి కోసం బే?
ఉండు తాత. అమ్మాయిల కోసమా? అమ్మాయిలంట, ఆంటీలు కావాలంట, ఆంటీలు ఆంటీలు, ఆ అమ్మాయిలు కావాలా?
ఆంటీలు కావాలి.
అమ్మాయిలు ఆంటీలు గర్ల్స్.
చలి పెడతాను కప్పుకోండి
ఉండు తాత, ఉండు తాత, మాట్లాడా మాట్లాడరా
వాడి
దాంట్లో
మాట్లాడానా మాట ఏదైనా మాట్లాడా ఏదైనా మాట్లాడా మాట్లాడా.
మీడియా కదా నువ్వు,
కాదు,
అరే
నేను మీడియా కాదు,
ఆయన మీడియా
నేనేం మీడియా అయ్యా? నా ముఖం చూస్తే నన్ను చూసి ఇప్పుడు మీడియా అంటాడు చెప్పండి.
ఆయన గంట సేపు లైవ్ లైవ్ పెట్టినా ఒకడు కూడా రాడు.
ఇక్కడ కూర్చుంటాట
నీకు మంచి
నన్నేం చేయమంట?
ఎంతమంది వచ్చినాడు?
రెస్పెక్ట్ ఉంది.
ఎందుకు అంటే అంటే నువ్వు రెస్పెక్ట్ ఇస్తావు రా అది.
చూశారు కదా,
అరే వాడుకో దేనికి నేను తెచ్చా ఏ ఒకటి బాగా
కుమార్ లైవ్ పెట్టు, లైవ్ పెట్టు.
పెడతా ఉండు.
ఏదైనా పని చేస్తే దానికి ఒక విలువ ఉండాలి,
కరెక్టే.
దాపెట్టుకో, సాయంత్రం పట్టుకొని పడుకున్నావు.
ఇదేం తాతయ్య మేము చేసిన పనికి దీన్ని చూడు.
ఒకటి విలువ ఉండాలి ఒక పని చేస్తే.
ఇది మన ఇద్దరం బాధ, ఇద్దరం బాధమా?
బాయ్ బాబాయ్, మిమ్మల్ని ఎవరైనా పది రూపాయలు అడిగినా
నీకు నిద్ర వస్తుందంటే అది పోయి తీసుకొని పడుకో పడక పడుకోండి.
ఇద్దరం బాధం వద్దా? రాని తొక్కేస్తున్నానా? తొక్కేస్తావా?
ఇరవై
మధ్య
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
చాలా
పది అడగలే, ఇరవై అడుగుతున్నావు.
లేదు లేదు, నాకు వాల్యూ లేదు.
మరి ఇంకెందుకు
ఆయన కూడా లేదు, నీకే కాదు.
ఆయన సబ్స్క్రైబర్లే వాల్యూ చేయడానికి
మన్మథ రాజా, మన్మథ రాజా పూలదండ
బాబాయ్ ఒక ఐడియా ఉంటే తీసుకురండి వీళ్ళిద్దరి మీద ఇస్తా.
మన్మథరాజు కాదమ్మా, మినిమం డిగ్రీ.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను.
మినిమం డిగ్రీ.
ఆ అతను వేరు ఇతను వేరు.
ఆహా, వేరే లెవెల్ మినిమం డిగ్రీ.
ఆ
అందుకే కింద కూర్చోబెట్టుకున్నారు.
నేను ఎక్కడిచ్చానన్న పూలదండ?
మళ్ళీ ఆయన వస్తాను మళ్ళీ సెక్యూరిటీ
ఓడి ఎన్ని ఓడి నా నాయి కాదు, నా నా ఏమి లేవాడా. నేను కూడా ఊరికే ఫేమస్ అవుదాను మాడతాయట,
లైఫ్ స్టోర్ చూపియో,
నమస్తే బాబాయ్ అంటున్నా.
ఫేమస్ అవుదాను మాడుతున్నా.
ఏమైతే ఫేమస్ అవుతారు? అక్కడ కూర్చుంటే ఏమే ఫేమస్ అవుతారు?
అదే ఏంది అర్థం కాదు బిగ్ బాస్ కి.
ఏమన్నా చేయమను.
ఒక పని చేద్దాం, ఇదిగో రోడ్డు మీద రోడ్డు పొడగ పెడదాం, రోడ్డు మీద రోడ్డు పొడగ పెడదాం, రోడ్డు మీద
పక్కన
రోడ్డు పడుకుంటే బస్సు తొక్కేస్తాయి.
ఆ రోడ్డు పొడగ పెడదాం, ఫేమస్ అవుతాడు.
చూశారు కదా గౌతమ్
ఆ రోడ్డు మీద
పడుకుంది బా,
గౌతమ్ గౌతమ్ ఒకటి చెప్తా. చూశారు కదా, కాసేపు ఇంకా ఇంకొక గంట సేపు
రోడ్డు మీద ఫ్లెక్సీ కడతాం చూసుకోండి.
రోడ్డు మీద పడుతుంది బా.
ఈడుతో నేను ఉన్నానంటే జనాలందరూ మా ఇద్దరిని ఒక్కటొక్కళ్ళు కొట్టి నాకు రోడ్లు వేస్తారు. ఇంకా ఓ రా ఈడు దీక్ష అవుతుంది, ఈడు రా ఓ సారా నేను పోతాను రాయవా.
నువ్వు రెండు చేతులు అంటే వాయిస్ సెక్యూరిటీ
అరే
ఇదేం దీక్షరా బాబు? చూశారు కదా. కాకపోతే బిగ్ బాస్ లో పోవాలని ఏడొచ్చి చేస్తాడు దీక్ష. ఇదేంది ఇది అన్యాయం? ఇదే ఏంది దారుణం ఏంది? అక్కడెక్కడో పక్క దేశంలో ఐపీఎల్ జరిగితే ఎక్కడొచ్చి పెట్టేస్తా. ఉండు తాత, ఉండు తాత.
వాడెవడు వాడే వాడెవడు
నా ఫ్రెండు, నా ఫ్రెండు ఆ
వాడు ఫ్రెండా? వాడి కోసం ఏమైనా చెప్తావా?
నేను చేస్తాను ఫ్రెండ్ అని ఫ్రెండ్ అంతే, నేను చేస్తాను ఏంది? ఉండు తాత. చూశారు కదా. ఇప్పుడు మన కుర్చీ తాత మాటలు చూద్దాం. తాత మనోడు పవర్ అన్నాడు, నువ్వు ఏమంటావు చెప్పు, నువ్వు మాట్లాడు.
కుర్చీ తాతకి నైన్టీ పడింది ఇప్పుడే.
కానీ
ఇంకా మళ్ళీ
చెప్పు తాత, అసలు
బాబాయ్
ఇంకా మళ్ళీ
వీడిది ప్రాబ్లం చెప్పు. మనోడిది ఏం ప్రాబ్లం?
పడుతుంది బాబాయ్,
ఒకటి బాగినండి,
మనోడు ప్రాబ్లం.
ఆ.
జీవితంలో ఏదైనా సాధించాలంటే నిస్వార్థంగా ధైర్యంగా ఉండాల.
అవును కరెక్ట్.
మరి ఆయన దీక్ష చేస్తున్నాడు.
ఓకే బాబాయ్, రైట్.
అదే
మొదటి కానీ మనకు సంబంధం లేదు.
ఆలోచించుకో బాబాయ్. Super super.
Okay okay next next
మొట్ట ఈకనికే చేస్తుండు కదా దీక్ష.
అంతే.
సూపర్ నెంబర్ వన్ బాబాయ్.
next next next
మరి ఆ మాట ఆయన ఆయనకి చెప్పు ఆ మాట.
చెప్పాడు.
అరే
అడబాని అడబాని
ఆ జోడి బాబాయ్, మొట్ట ఈకనికి
అరే పూల చొక్కా,
చూశారు కదా.
అంటుండు నిన్ను.
ఈ ఆమె ఏదిరా ఈ అన్యాయం దారుణం?
చూడు
ఏంది ఇది?
దాంట్లోకి చూడు, మొట్ట చేస్తున్నావు అంటుండు నిన్ను.
సరే ఏం పని, ఏం కూలి పని అదే అదని చెప్పమనన్నా.
ఏంది అన్యాయం?
ఏ కూలి పని చేశాడు?
అరే అరే పూల చొక్కా పోయి పారా పని చేయమను.
ఏంటి ఇది? పారిపోనే రాదు ఉడికి
ఆ
మరి మరి కూలి పని అంటే ఏం ఏం
వాడు రాదు.
ఇప్పుడు ఈయన వచ్చి పని చేస్తాడు మొట్ట మీద.
ఏ పని చేశాడు? కూలి పని
అదే కూలి పని అంటే ఇదొక
ఈయన
ఏం పని, ఏం కూలి, ఏం కూలి పని చేశాడు?
ఫ్యాషన్ ఈ మధ్య. అదే ఉండు తాత, ఉండు తాత, ఉండు తాత,
నిన్ను తెగితే వాడు పని చేస్తాడు.
ఏం కూలి పని చేశాడు?
ఉండా నాకు ఏదో ఒకట్లే మాట తాత.
ఒకటి బాగినండి బాబాయ్,
అద్దాలు దిమ్మంటు నుంచి
మనిషి అన్నాక
నిద్రపోతున్నాడు స్వామి ఆయన అంటే.
నిద్రపోతున్నాడా? నీకు అవసరమా?
అవసరమే.
నీకెందుకు కలర్ కన్నాడా? నీకు అవసరమా?
రేపు బిగ్ బాస్ లేకపోతే ఓటు వేయాలగా.
ఉండు చెప్తా మాట తాత.
మనిషి అన్నాక కష్టపడాల.
మరి నువ్వేం పడుతున్నావు?
ఆయన పడాల్సిన టైంలో అంతా పన్నెండు
తాతనే ఏమన్నదు మాట.
నేను బాబాయ్
కానీ కష్టం.
ఈ వయసులో ఎందుకు కానీ
నలుగురు నలుగురు మెంటల్ నా కొడుకులు అన్నావు.
నేను కష్ట నేను అనేది నేను కష్టపడేటట్టు కష్టపడ్డా.
ఆ వయసులో
అగో అతనికి బాగా ఎరుక నా కష్టం.
ఎవరికి
అగో అతనికి
చూసారు చూసారు చూశారు.
ఏది నీకు తెలుసారా?
వాళ్ళని తీద్దు తాత.
బిగ్ బాస్ తీసుకెళ్దాం మరి.
ఆ వయసులో పడ్డాడు కష్టం అంటే మా వయసు
నేను ఏ క్వైట్. నాకు నలుగురు పిల్లలు, ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
మెంటల్ నా కొడుకులా?
అందరు పెళ్లి చేసిన.
వాళ్ళు అనద్దు, వాళ్ళ బామ్మరు
ఎవడు నా పిల్లల్ని ఏమనద్దు, ఎవడు నాకు రూపాయి ఇవ్వకపోయినా నిస్వార్థంగా నేను బతుకుతా.
పిల్లలు.
నా భార్య స్వాతిముత్యం అయ్యా. నాది love marriage eighty nine eighty nine love marriage, same caste, not inter caste. Says the nice and nice lady. No the wife not the life. భార్య లేని బతుకు దండుగా.
ఒక స్మాల్ హెల్ప్ ఈయనకేమన్నా అందరు హెల్ప్ చేస్తే ఈస్ట్ వెస్ట్ చాలా కోల్పోయాడు, చెయ్యండి ఏమన్నా పాపం
ఓకే ఓకే తెలుసు అన్న, తెలుసు తాత ఎవరు. ఓకే ఓకే
నేను నేను అడగా,
చాలా మంది
ఓకే
ఎవరైనా ఇస్తే తీసుకుంటా, నేను ఇస్తే తీసుకుంటా, కానీ అడగా.
ఏందో మరి ఏం అర్థమైంది.
అన్న అన్న వదిలే వదిలే
నా జీవితం విచిత్రమైంది అయ్యా. నువ్వు రికార్డ్ చేసుకోక పాట పాడతా.
పాడు తాత.
ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన, ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మధు వేదన. దమ్మొస్తుంది బాబాయ్.
ఓకే రెస్ట్ తీసుకో తాత, టీచర్ సార్. ఇంకా చూశారు కదా కుర్చీ తాత
బాయ్.
రెస్ట్ తీసుకోవాలి, నెక్స్ట్ మిస్ అయిపోతావు.
లాంటోడే బిగ్ బాస్ లో వాళ్ళు వచ్చి అడిగినా ఆయన బోర.
ఏమన్నా సాయం చేయండి అయ్యా,
ఇంత పెద్ద ఫేమస్ అయ్యండి తాతే పోకుండా ఉంటే బిగ్ బాస్ లో నేను పోతాను నేను పోతాను ఒకటి తర్వాత రోజుకు ఒకటి చేస్తున్నాడు దీక్ష.
ఏమన్నా సాయం చేయండి.
ఎవడో ఒకడు దీక్షలు చేయడు, ఎవడో ఒకడు ఫేమస్ అవ్వాలనుకోవడం, ఎవడో ఒకటి చేయడం. నాలాగా నేను కూడా అంతే, నేను అదే పరిస్థితి, నాది అదే, నా నా దారి కూడా అదే, నేను కూడా అవుతా ఫేమస్ అవుతా.
నేను పోను. అక్కడ బుల్లెట్ భాస్కర్ నా
తాత తాత
బుల్లెట్ Bhaskar నా గురించి వీడికేస్తాడు
Bigg Boss army, big boss ఆర్మీ నా అన్న వెళ్ళి అది ఇదవటానికి
అంతే. చూడు గౌతమ్ కవర్ చేయి. చూశారు కదా, చూశారు కదా, ఇతను ఫ్లెక్స్ మారుతేస్తున్నాడు చూడండి,
వాడు.
పల్లెం
ఫ్లెక్స్ మారుతే చూడండి,
పల్లెం పల్లెం పట్టుకున్నాడు.
చూశారు కదా, ఇది పరిస్థితి. బిగ్ బాస్ సీజన్ నైన్ కి అవకాశం ఇవ్వాలని కూలిబిడ్డ నిరాహార దీక్ష. బాలీవుడ్, కోలీవుడ్, మల్లువుడ్, శాండిల్వుడ్ హటావు, టాలీవుడ్ బచావు,
కూలి బిడ్డ
పండుగ.
మల్టీ స్టార్ మన్మథ రాజా, ప్రేమదాసు సినిమా హీరో. ఏ ఇది ఎప్పుడు వచ్చిందా ప్రేమదాసు సినిమా? చూడలేదా?
ఆయన తీసాడేమో.
నీ ఫ్రీ టికెట్ లేదంటే
ఐమాక్స్ లోనా పడిందా? ఎప్పుడు తీసావో చెప్పరా బాబా, ఎప్పుడు తీసే సినిమా నువ్వు? అసలు నీకు ఏం కావాలో చెప్పా, నీ ప్రాబ్లం ఏంది?
నిద్రపోతున్నాడు అన్నా అంటే
నిద్రపోతున్నా?
ఫ్లెక్సీ తీచుడు కాదంటే ఫుల్ నిద్రపోతా అంటాడు.
నిద్రపోతున్నాడు, నిద్రపోతున్నాడు అంటే
ఎందుకు కూర్చున్నావు ఇక్కడ?
అదిగో గురక రాకడ గుండె కింద ఏలు పెట్టుకున్నాడు.
మౌనవ్రతం, మౌనవ్రతం.
మాట్లాడరా,
నిద్రపోతున్నాడు అంటే.
మాట్లాడా మాట్లాడు. ఆమె నిరాహార దీక్షతో పాటు మౌనత్వం కూడా చేస్తున్నాడు. సరే నాగార్జున గారు, దయచేసి మీరు ఈ వీడియో చూసి బిగ్ బాస్ కి ఇతన్ని డైరెక్ట్ గా తీసుకెళ్లి బిగ్ బాస్ లో కట్టేసేయండి. ఓకే
అన్న ఫ్లెక్సీ తీసుకొని పోయి రోడ్డు మీద కడతాంపా.
తాత వస్తున్నాడు, తాత వస్తున్నాడు, తాత
నేను
ఆయన ఫోన్ చేస్తాడు.
అవును, వీడి బాధ ఏంది?
బిగ్ బాస్ పోవాలంట.
ఆ?
బిగ్ బాస్
అబే బిగ్ బాస్ ఏంది?
పెద్ద బాస్ పోదామా? వస్తావా? పెద్ద బాస్ ఉందా?
అరే నువ్వు లేరా?
భలే బాస్ పోతారా?
నువ్వు నువ్వు వైజాగ్ సత్యాన్ని పిలుచుకొని పోతాను కానీ నువ్వు దాంట్లో పిలుచుకొని పో ఆయన
ఆ, రా, రా.
ఓ ఇంకెవరా?
కూడా.
దీన్ని మించింది ఉంటుంది దాంట్లో.
వాడి పోజుడు ఎట్లుంది?
స్వాతి నాయుడు ఉందంట.
ఎట్లా ఉంది?
ఆ పెద్ద బొక్క.
ఏ వద్దు వద్దు, అయ్యింది వద్దు పోయామన్నా.